హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. తగ్గిపోయింది జలుబు, కానీ కొంచెం గొంతు చేంజ్ అయింది. అది నార్మల్గా వచ్చేస్తుంది అని అనుకుంటున్నా. ఆవిరి పట్టుకుంటున్నా కంటిన్యూస్గా, అలాగే మాస్క్ కూడా వేసుకుంటున్నా. చలికి అసలు తట్టుకోలేకపోయాను. ఇప్పుడు కొంచెం చలి కంట్రోల్ అయ్యింది అని అనుకుంటున్నాను. చల్లగా తగ్గిందండి ఇప్పుడైతే హైదరాబాద్లో. కాకపోతే తలుపులు తీస్తే మట్టుకి ఆ చల్లదనం అంతా ఇంట్లోకి వచ్చేస్తుంది. అస్సలు తలుపులు తీయట్లేదు, తలుపులు మూసుకునే ఉంటున్నాం అన్నమాట. చాలా చల్లగా ఉంటుంది. కానీ కొంచెం గాలులు అయితే పొద్దున్న సాయంత్రం అలా గాలులు వేసేసాయి కదా ఎర్రగా, ఇప్పుడు అంత గాలి వేయట్లేదు, కొంచెం బాగానే ఉంది. పొద్దున్నే అయితే గురువారం రోజున మంచిగా ఎండొచ్చింది సెవెన్ ఫార్టీ ఆ టైంకి. నేను ఇందాక చూపించాను కదండి ఎంత బాగా వచ్చిందో. కొంచెం సేపు అయితే అక్కడ నుంచుని తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి కొంచెం పని చేశాను అనమాట. గిన్నెలు సర్దుతున్నాను. బేసిక్గా నాకు గిన్నెలు కడగాలంటే చిరాకు, కానీ సర్దడం అంటే భలే ఇష్టము. అలా సర్దుకుంటే నీట్గా అనిపిస్తుంది కదా, అందుకని ఇష్టం అనమాట. సో గిన్నెలన్నీ సర్దేసిన తర్వాత ఒక పక్కన కాఫీ పెడుతున్నాను, ఇంకొక పక్కన బియ్యం కడిగి పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా మా వదిన ఏం చెప్పిందంటే, బాగా జలుబు చేసింది కదా, కొంచెం పచ్చడన్నం తిను, కొంచెం బాడీ హీట్ ఎక్కుతుంది అనిందనమాట. అందుకని చెప్పి పచ్చడన్నం తింటున్నా. ఈరోజు కూడా ఆ టమాటా పచ్చడన్నమే కలుపుకొని వెళ్ళానండి. సో కూర కూడా ఏమీ వండలేదు. కూర వండలేదు అని అంటే నాకు చాలా ఆనందం, ఎందుకంటే నాకు వంట చేయడం అంత ఇష్టం ఉండదు కాబట్టి టూ డేస్ నుంచి పచ్చడన్నమే తింటున్నాను అనమాట. కానీ మజ్జిగ అయితే తీసుకుని వెళ్తున్నాను. ఆ మజ్జిగ తాగుతుంటుంటే వాటర్ రీప్లేస్మెంట్ కదా. ఇంకొకటి ఏంటంటే మొన్న ఒక రోజు చాలా దాహం వేసేసింది అనమాట. అదేంటో అర్థం కాలేదు, ఎక్కువ దాహం వేసింది. నాకు వాటర్ బాటిల్స్ ఉండవు ఆఫీస్లో, చిన్న టీ కప్స్ ఉంటాయి కదా, అలాంటి దాంతో తాగుతాను అనమాట. ఎంత తాగుతున్నా అసలు తనివి తీరట్లేదు అనమాట. ఇంకా తాగాలి ఇంకా తాగాలని అనిపిస్తుంది, కానీ అలాగే తాగుతూ ఉన్నాను. ఒక బాటిల్ ఉంది, నేను అది రేపు చూపిస్తానండి. శుక్రవారం వ్లాగ్ అప్లోడ్ చేస్తాను కదా, అప్పుడు కంపల్సరీగా షేర్ చేస్తాను. ఇప్పటి నుంచి ఆ బాటిల్ తీసుకెళ్దామని డిసైడ్ అయ్యాను అనమాట. మందులు అయితే వేసుకున్నాను, ఒక పక్కన కాఫీ పెడుతున్నాను, ఇంకొక పక్కన అన్నం వండుతున్నాను, ప్లస్ ఇప్పుడు మజ్జిగ అయితే చేస్తున్నానండి. ఈ మజ్జిగని రోజు తాగుదామని డిసైడ్ అయిపోయాను. చాలా రోజుల నుంచి మీ అందరికీ చెప్తున్నాను కదా, నేను చాలా రోజుల నుంచి శీతాకాలం అయినా కానీ మజ్జిగ అయితే చేసి తీసుకొని వెళ్తున్నానండి. చాలా తక్కువ పెరిగేసి నీళ్ళు ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోస్తాను అనమాట. ఆ హాఫ్ లీటర్ నీళ్ళల్లో కొంచెం పెరిగేసి బాగా చిలుకుతాను అనమాట కవ్వంతో. ఆ చిలికిందే తీసుకొని వెళ్తాను. చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఉప్పు వేస్తాను, ఒక్కొక్కసారి ఉప్పు వేయను, ఒక్కొక్కసారి ఉప్పు కొంచెం ఎక్కువ కూడా వేస్తాను బై మిస్టేక్గా. సో అవన్నీ కవర్ చేసేస్తుంది అనమాట వాటర్ నాకు. ఇంకా కాఫీ పెట్టుకుంటున్నాను. కొంచెం ఎండలోకి వెళ్దాము అని చెప్పేసి ఎండలోకి వెళ్తున్నాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఇలాంటి చల్లగా ఉన్నప్పుడు ఎండలోకి వెళ్ళాము అని అంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎండాకాలం ఏమో చాలా వేడిగా ఉంటుంది ఎంత గాలేసినా కానీ, శీతాకాలం ఏమో ఎంత ఎండ వచ్చినా కానీ చలి అయితే తగ్గదు. ఏంటో ఉల్టా పుల్టా లాగా ఇలా ఉంది ఏంటా అనుకుంటాను. కానీ ఇంక మనం ఏం చేయలేము, ఇది దేవుడి సృష్టి అంతే అంతే కదా. ఏ కాలంలో అది ఉండాలి. మన ఇండియన్స్కి అలాగ ఉంటుందంట, మిగతా కంట్రీస్ అందరికీ వాళ్ళకి నిజంగానే పాపం ఉల్టా పుల్టా లాగా ఉంటుందంట. కొంచెం మొక్కలకి ఆకులు ఎండిపోతే ఎండలో నుంచుని కాఫీ తాగుతా ఆ ఎండిపోయిన ఆకులు, ఆ కుండీల్లో పడిన ఎండిపోయిన పువ్వుల ఆకులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీస్తున్నాను అనమాట. కింద అయితే చాలా జమ చేశాను.
ఆల్మోస్ట్ అయితే ఎన్ని thirty five pieces thirty six pieces ఏమో తెచ్చాను. ఈ మిగిలి ఇవే మిగిలాయి. ఓ ఎన్ని ఒక సిక్స్ ఉండొచ్చు, సిక్స్ సెవెన్ ఉండొచ్చు అంతే. ఇవి మామూలు ఫ్యాన్సీ సైజ్ పిల్లలకి. ఇవి విలేజ్ అని చెప్పేసి ఉంటాయి అన్నమాట. ఒక దాంట్లో నైఫ్ ఉంటుంది, ఒక దాంట్లో కత్తి ఉంటుంది, ఒక దాంట్లో గవ్వ ఉంటుంది.
ఏంటివి? ఓ ఓహోహో, నిన్న ఎవరో వేసుకుంటాం చూశాను ఇవి మా ఆఫీస్లో.
విలేజ్ బ్యాండ్స్ అంటారు కదా, ఒకదానికి గవ్వ ఉంటుంది, ఒకదానికి ఏమో చాలా మంది వేస్తుంటారు, చాలా మంది వేస్తుంటారు. అంటే ఇది మనం నల్ల తాడు కట్టుకోకుండా అట అదే దీనికి ఏమో కత్తి ఉంటుంది ఒకదానికి. ఇదండి ఈ కత్తి వెళ్తుంది, ఇది ఇది వెళ్తుంది, ఇది ఇట్లా తీసి వస్తుంది.
చూశాను ఆఫీస్.
ఇది రూపేష్ ఇది ఇద్దరా ఇంకొస్తుంది బయటికి.
అదే వచ్చిందిలే
ఇది ఇది బయటిది అట్లా ముంగటికి బయటికి ముంగటికి మెల్లగా.
కత్తి. ఆడపిల్లల దగ్గర ఇది ఉండాల్సిందే అయితే ఈ లెక్క.
అది అది ఎక్కువ మంది ఆడపిల్లలే కొంటున్నారు చూసి. ఇది వేరే ఓపెన్
వస్తుంది వస్తుంది.
వద్దులేమ్మా.
వస్తుంది. అదండి అదండి ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఎంత ఇవి?
ఇదండి అలా వస్తుంది అన్నమాట బ్లేడ్ బయటికి.
మెల్లగా వస్తుంది. టైటిల్
అదేలే నాకు అర్థమైంది.
అదే కత్తి.
వీటిని Evil ఐస్ అంటారంట. ఇవి దిష్టి తగలకుండా కట్టుకుంటారంట, చేతికి వేసుకోవడమే అన్నమాట. ఇది ఎలాస్టిక్ లాగా సాగుతుంది. ఇంకో రకరకాలుగా ఉన్నాయన్నమాట. గవ్వ, కత్తి, ఏమంటారు ఖడ్గము, ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇవి బాగున్నాయి కదా. యాక్చువల్గా ఇది ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత బ్యాటరీలు కావాలని చెప్పి వెళ్తే ఇవి కనిపించినాయి అన్నమాట నాకు.
లావలో నుంచి వస్తాయా ఇవి?
ఆ, మేడం, ఆ, మేడం, లావాల నుంచి వచ్చే రాక్ ఉంటుంది కదా, దాంతో తయారవుతుందట.
ఉమ్. ఉహుహు. అంటే ఇది కూడా దిష్టికేనా?
ఆ, అంటే అది తెలియదు మరి.
ఉమ్.
మామూలు చాలా మంది అసలు బయట వేసుకుంటారు, చేయించుకొని మరి స్పెషల్గా అడిగి తీసుకుంటారు అనమాట ఇవి.
అదేలే.
సో సెర్చ్ చేయండి, తెలిసిపోతుంది మీకే గూగుల్లో.
ఉమ్.
గూగుల్లో సెర్చ్ చేశారంటే.
అందరూ గూగుల్ మాతాకి జై కదండి. ఆయన దీన్ని ఏమంటారు అని అడిగితే లావలో నుంచి వచ్చే ఒక మెటీరియల్ని బేస్ చేసుకుని ఇది చేస్తారంట. గూగుల్లో సెర్చ్ చేయమంటున్నారనమాట. అదే షాప్లో నాకు ఈ బుడ్డి క్రిస్మస్ ట్రీ కనిపించింది. చాలా అంటే చాలా బాగుంది కదా. ఫేస్బుక్లో ఈరోజే చూశాను ఒకటి, ఈ క్రిస్మస్ ట్రీని ఎలా చెయ్యాలి అనేది. చాలా ఈజీగా చేసేసారు వాళ్ళైతే. అదే మనకైతే ఒక వారం రోజులు పడుతుంది అనమాట చేయడానికి. కానీ చాలా బాగుంది. ఇదైతే వంద రూపాయలు అంటండి. ఎంత బాగుందో కదా బుడ్డి క్రిస్మస్ ట్రీ. సాంటా క్లాజ్ ఎంత క్యూట్గా పెట్టారో, బుడ్డి బుడ్డివి అన్నీ కూడా నాకు భలే నచ్చాయి. ఈ జలుబు చేసినప్పటి నుంచి ముఖం మీద దద్దుర్లు కూడా ఎక్కువ అయిపోతున్నాయి. అదేంటో తెలియదు కానీ ఇచ్చింగ్ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి దాని గురించని కాదు, ముందర నుంచి కూడా నేను గార్నియర్ది యూస్ చేస్తున్నాను సిరమ్ అని చెప్పి చెప్తున్నాను కదండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. నాది బాగా డ్రై అయిపోతుంది అనమాట స్కిన్. ఇది రాసుకుంటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. దద్దుర్లు కూడా వస్తున్నాయి అని అన్నాను కదా, కొంచెం స్మూత్ అవుతుంది. ప్లస్ పిగ్మెంటేషన్, నాకు థైరాయిడ్ ఉంది కదా, దానివల్ల కూడా పిగ్మెంటేషన్ ఉంటుందంట. మూతి చుట్టూరు అయితే ఎంత నల్లగా ఉండేదో నాకు, ఇది రాసుకుంటే తగ్గిందనమాట. Thirty five and above age వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది సజెస్ట్ చేస్తారంట. గార్నియర్ చాలా బాగుంది, నేను వాడుతున్నాను కాబట్టి అంత పర్టికులర్గా చెప్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా వాడాలి అని అనుకుంటే కూడా డెఫినెట్గా దీనికైతే వెళ్ళొచ్చు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. నాకు మంచిగా నచ్చిన ప్రోడక్ట్ ఇది. ఇంకొకటి ఏంటంటే గార్నియర్ ఫేస్ మాస్క్ ఉంటుంది కదా, అది కూడా తెచ్చుకుని వేసుకుంటూ ఉంటాను ఈ మధ్యన. చాలా మంచిగా అనిపిస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. కానీ ఇది ఓన్లీ నైట్లోనే పెట్టుకుంటాను. బయటికి వెళ్ళినప్పుడు మళ్ళీ డస్ట్ అంతా పడుతుంది కదా, అందుకని చెప్పేసి నైట్లోనే పెట్టుకుంటాను అనమాట. మంచిగా అనిపిస్తుంది. కొంచెం గ్రీజీ గ్రీజీగా కనిపిస్తుంది కానీ ముట్టుకుంటే అంత గ్రీజీగా అనిపించదు అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.